రాజశేఖర రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి అమర్ హై, అమర్ హై. వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మధ్య లేన లేకుండా పోయినందుకు ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు గడిచింది. అయినా ఇప్పటికీ మా ప్రజల మనసుల్లో ఆయన కొలువై ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడే ప్రజల ఏ రకంగా అయితే ప్రజల కష్టాలు అనుభవించారో చూసి ఆయన చేసినటువంటి పెన్షన్ పథకాలు కానీ, మళ్ళీ హాస్పిటల్కి వన్ జీరో ఎయిట్ కానీ ఇవన్నీ ఆయన శాంక్షన్ చేసి ఇంకా కొనసాగిస్తూ మా పార్టీ ఆయన ఆడ ఆశయ సాధనలో మా పార్టీ కూడా ముందు ఉండి మన
రుణమాఫీ రుణమాఫీ
అదే దాంట్లో మనం కూడా కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తూ ఉన్నది. వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే పేద ప్రజలకు ఒక ఇంటి పెద్ద మనిషిలాగానే భావించారు అప్పట్లో. ఇప్పుడు కూడా ఆయనను స్మరిస్తూ ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ కూడా చేయడం జరిగింది.
ఫీజు రియంబర్స్మెంట్.
ఉచిత విద్య, ఉచిత వైద్యము అందించే కార్యక్రమం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు గౌరవ పెద్దలు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆందోల్ మండలం కానివ్వండి, ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలతో మేమందరం కూడా ఘనంగా సత్కరించి మరి ఆయనను ఆయనకు నివాళులు అర్పించడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, అలాగే రైతులకు పెద్ద ఎత్తున ఆ రోజు రైతు రుణమాఫీ కానివ్వండి, రైతులకు సబ్సిడీ ధరలో యూరియా బస్తాలే కానివ్వండి, సకాలంలో రైతులకు అందరికీ కూడా మరి యూరియాను అందించి అతి ప్రతి ఇంట్లో ఒక పెద్దన్న లెక్క, ఒక పెద్ద మనిషి లెక్క మరి అందరికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి one zero eight one zero eight కానివ్వండి, మరి అలాగే విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అద్భుతంగా పనిచేసింది. మరి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు మరి ఆయన ఆయన ఉండడం వల్లనే, మన పాదయాత్ర చేయడం వల్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మరి ప్రభుత్వంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కృషిని మనమందరం కూడా మర్చిపోరాదు. కాబట్టే ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు పదిహేడవ వర్ధంతి సందర్భంగా మేమందరంగా మందరం కూడా ఘనంగా నివాళులర్పించడానికి వచ్చినాం. ఈరోజు వచ్చినటువంటి మా ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిలర్లు కానివ్వండి, పెద్దలు, మరి మార్కెట్ చైర్మన్ జగనన్న గారు కానివ్వండి, అలాగే మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, మరి మా జోగిపేట పట్టణ బాధ్యులు డాకూరి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం.
ప్రియతమ నాయకులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి వర్ధంతి పదిహేడవ వర్ధంతి పురస్కరించుకొని ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాలలు వేయడానికి విచ్చేసినటువంటి జోగిపేట మాజీ కౌన్సిలర్లు అందరూ మరియు కాంగ్రెస్ అభిమానులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన నాయకుడు రాజశేఖర రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు గుర్తించుకుంటూ ఎవరు కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మన కాంగ్రెస్ అభిమానులు కానీ నాయ ప్రజలు కానీ ఎప్పటికీ చిరస్థాయిగా ఉండేటటువంటి కార్యక్రమాలు చేసిండు. ఏదంటే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు, అదేవిధంగా వన్ టైం సెటిల్ ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ముఖ్యంగా ఇంకోటి ఏమంటే టూ థౌజండ్ ఎయిట్లో ఇదే రోడ్ వెంబడి పాదయాత్ర చేసిండు రాజశేఖర రెడ్డి గారు. రా ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం మన సింగూర్ కెనాల్ని రైతులకు పంట పండించడానికి వ్యవసాయ భూములకు ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఒకటి మనం ఎప్పటికీ జీవితాంతం రుణపడి ఆయనకు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఇందిరమ్మ ఇండ్లను కూడా రాజశేఖర ద్వారానే ప్రతి ఒక్క విలేజ్లో ఇంచుమించుగా ఆయన చేపట్టినటువంటి ఇండ్లే ఇప్పటికి ఉన్నాయి. ఆ తర్వాత గత పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా లేదు. మరి ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా కొత్తగా ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. కాబట్టి ఇంకా ఏదున్నా ఆయన చేసినటువంటి ఏదైతే రైతులకు ఉచిత కరెంటు ఇవ్వడం కూడా ఆయన ఆధ్వర్యంలో చేయడం జరిగింది. కాబట్టి ఆయన చనిపోయిన రోజుల్లో ఆయన మనుషుల రైతుల గుండెల్లో ఎంత ఉన్నాడు, ప్రజల అభిమానులు ఎంత ఉన్నాడు గుర్తుంచుకోవడానికి నిదర్శనం ఏంటంటే ఆయన చని ఆయన చనిపోయిన రోజు కూడా ఐదారు వందల మంది రైతులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చనిపోవడం అంటే ఆయనకున్నటువంటి ఇమేజ్ ఏందో, ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఆయనకున్న బాండింగ్ ఏందో అందరూ తెలుసుకోవాలి, తెలుసుకుంటాం. కాబట్టి వారు ఎక్కడున్నా స్వర్గంలో ఆత్మకు శాంతి కలగాలని తెలియజేసుకుంటూ సెలవు.